పైగా జగన్మోహన్ రెడ్డి గారు విమర్శించడం అంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఆర్టికల్ 14 ప్రకారం freedom of speech and expression అని ఉంది. విజయబాబు గారు ఆయన ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ని ఉపయోగించుకున్నారు ఆర్టికల్ 14 ప్రకారం. ఆర్టికల్ 21 ప్రకారం ఏమైంది? No person shall be deprived of his right except procedure established by law అన్నారు. ఆయన ఉద్దేశం ఆయన చెప్పారు. ఆయన చంద్రబాబు గారు చేసిన మోసాలు దగాలన్నీ ప్రూవ్ చేసి చూపించారే కానీ ఆయనేమి కల్పితంగా చేయలేదు కదా. ఆయన రైట్స్ని ఆయన ఉపయోగించుకుని ఒక విలేకరుగా ఆయన చేశారు. ఎందుకంటే లాయర్లు మన సెక్షన్స్ చెప్పాలి కాబట్టి ఆర్టికల్స్ గురించి ముందు వివరించాను. ఇప్పుడు మనం మన చంద్రబాబు గారి దోపిడీ బుక్ గురించి చెప్పుకుందాం. ఇప్పుడు సచివాలయం గురించి మాట్లాడితే ఆయన విమర్శిస్తున్నారు. సచివాలయం విమర్శించాల్సిన పరిస్థితి ఏముంది సార్? నిరుద్యోగులు ఉన్నారు అంటే మీ చంద్రబాబు గారు వ్యూలో ఏంటంటే బీటెక్లు, డాక్టర్లు వీళ్ళే నిరుద్యోగులు. అంటే బీకామ్ చదివిన వాళ్ళు, ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు నిరుద్యోగులు కాదా? ఇప్పుడు వైఎస్ఆర్సిపి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఇంటరు డిగ్రీ వాళ్ళకి సచివాలయంలో ఉద్యోగాలు ఇప్పించారు. ఇదివరకు పిల్లలు గాలిగా తిరుగుతున్నారు, డిగ్రీ అయ్యి ఇంటర్ అయ్యి అని చెప్పి నానా రకాలుగా అనుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు వాళ్ళు కోలర్ ఎగరేసుకుని మేము 5,000 ఉద్యోగం చేస్తున్నాం అని చెప్పే స్థితి ఎవరితో కలిగించారు? జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం కలిగించింది. మరి చంద్రబాబు గారి ప్రభుత్వం ఏం కలిగించింది? ఏం కలిగించలా. కాల్మనీలు పెట్టించారు. కాల్మనీ వల్ల ఆడవాళ్ళు ఎంత ఇబ్బంది పడ్డారో మాకు తెలుసు. అందుకే కదా జగన్మోహన్ రెడ్డి గారు దానికి ప్రత్యుత్తరంగా స్పందన కార్యక్రమం పెట్టారు. ఇప్పుడు కాల్మనీ వాళ్ళు ఎవడైనా ఉన్నాడా? లేరు. ఎందుకు లేరు? భయపడిపోతున్నారు. కాల్మనీలో వాళ్ళు వడ్డీలు వడ్డీలు తిప్పితే ఆడవాళ్ళు ఎంత బాధపడ్డారో, తీర్చలేక ఎంత అవస్థ పడ్డారో తెలుసు. ఎందుకంటే మాకు లాయర్లు మా దగ్గరికే వచ్చారు. ఇప్పుడు స్పందన కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన తర్వాత ఒక్కొక్కరు భయపడిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారి పథకాల గురించి విమర్శించే స్థాయి లేదు, ఎవ్వరికీ లేదు, ఏ పార్టీకి లేదు. డబ్బుల కోసం సీట్లు అమ్ముకోలే జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారు అమ్ముకున్నారని చాలా ప్రూఫ్స్ ఉన్నాయి. అది మన మహాదోపిడీ పుస్తకంలో కూడా ఉంది. పచ్చదనాన్న చెట్లు పెంచారు, మళ్ళీ చెట్లు నరికేసింది ఎవరండి? మీడియా వాళ్ళనే నేను ప్రశ్నిస్తున్నా. చెట్లు పెంచడం అన్నారు, చెట్లు నరికేశారు. డబ్బులు ఎవరైనా నష్టం అండి? ప్రజల నష్టం. అన్ని విధాలుగా ప్రజలు డబ్బులు నష్టం చేసింది ఏ ప్రభుత్వం? తెలుగుదేశం ప్రభుత్వం. అన్ని విధాలుగా ప్రజలను ఆదుకున్న ప్రభుత్వం ఏది? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఏ విధంగా చూసినా ఆడవాళ్ళకి పెద్దపీఠం వేశారు. ఎక్కడ ఆడవాళ్ళని గౌరవిస్తే అక్కడ దేవతలు ఉంటారన్నారు. అలాగే మన జగన్మోహన్ రెడ్డి గారు ఆడవాళ్ళని అలాగే గౌరవించారు. ఇవాళ అమ్మా మీ ఇంట్లో యజమాని ఉన్నారని అడగట్లా, అమ్మా మీ యజమానురాలు ఉన్నారని అడుగుతున్నారు. ఆ స్థాయి కల్పించారు ఆడవాళ్ళకి. మేము కూడా ఒక మనుషులు అనే స్థాయిని కల్పించింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. పుస్తకంలో అన్ని రకాలుగా ఆయన రాసిన దోపిడీలు ఉన్నాయి. ఆయన చేసింది జనవరి శాఖలో కూడా దోపిడీ. మొత్తం 6 లక్షల కోట్లు అంటే ఆ డబ్బులు వినియోగిస్తే ప్రజలు ఇంకా ఎంత ముందుకెళ్ళి బాగుపడతారు, ఉద్యోగాలు ఇక్కడే ఇవ్వచ్చు, ఇండస్ట్రీస్ పెట్టచ్చు. ఆయన దోపిడీకి మనం లెక్కలు ఇంకా కట్టలేం. ఇంకా 6 లక్షలు ఇంకా ఎన్ని లక్షలు ఉన్నాయో కూడా మనకు తెలియదు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కొక్క రూపాయి ప్రజలకు ఉపయోగపడేటట్టు చేశారే కానీ అన్యాయంగా ఏ రోజు చేయలేదు. ఎవరినైనా అడగండి, గడప గడపకి వెళ్ళినప్పుడు కూడా ఇదే మాట అంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని ఆదుకున్నారు, ఒక అన్నగా, తమ్ముడుగా, ఒక కన్న బిడ్డగా ఆదుకున్నారు. మరి చంద్రబాబు గురించి అడిగితే ఏం చెప్తున్నారు? ఏమన్నారు? చెట్లు పెట్టారమ్మా, నరికేశారు. ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలం వచ్చింది, చెట్లు లేవు, నరికేశారు అంటున్నారు. ఎన్ని డబ్బులు దండగ చేశాడండి ఆయన. హైటెక్ సిటీ అన్నారు, ఉద్యోగాలు అని ఇప్పించారండి. అన్ని యానిమేషన్స్, డిజైన్స్ అంతే. అక్కడెక్కడో కట్టారు కృష్ణానది ఒడ్డున, నీళ్ళు వస్తే అది కుంగిపోతుంది. ఇలా డబ్బులు నష్టం చేయటం కాదు, ఏ ప్రభుత్వం అయినా ప్రజలకు ఉపయోగపడేటట్టు చెయ్యాలి. ఆ ప్రభుత్వం ఏ ప్రభుత్వం చేసింది? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక్కటే చేసింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు అన్యాయాలు చేశారని ఎవరన్నా రాశారండి? రాయలా. ఎందుకని? నిజాలు నిష్ఠూరంగా ఉంటాయి. అందుకే మన విజయబాబు గారు మహాదోపిడి అని చెప్పి బుక్ రాశారు. నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఈ బుక్ చదవండి, మీకే తెలుస్తుంది ఎవరి ప్రభుత్వం ఎలాంటిదని చెప్పి. ఉన్నాయి లేని కల్పించడం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి అలవాటు లేదు. యానిమేషన్స్ చేయటం ఆయనకి రాదు. చేస్తానన్నదే చేసి చూపిస్తాడు. కాబట్టి ప్రజలు ఒకసారి ఆలోచించుకోండి. ప్రతి ఇంట్లోనూ ఈ బుక్ చూసి చదివి మీరు ఓటేయండి. ఇలాంటి బుక్ రాసిన విజయబాబు గారికి మేము ధన్యవాదాలు చెప్తున్నాం.
ధన్యవాదాలు జ్యోతి గారు.